Hello everyone, I'm doctor Nithesha, Tina Fertility and I V F Centre, Mahabubnagar. మీరు ఎప్పుడన్నా మీ శుక్రకణాల టెస్ట్ చేయించుకున్నారా? సెమెన్ అనాలిసిస్ అనే టెస్ట్ చేయించుకున్న తర్వాత మీకు ఎన్నో సందేహాలు, అపోహలు ఏమన్నా ఉన్నాయా? అయితే ఇవాళ మా ఐవీఎఫ్ ల్యాబొరేటరీలో శుక్రకణాల టెస్ట్ ఎలా చేస్తామో చూడండి.
Tina Fertility and I V F Centre Mahabubnagar I V F laboratory దగ్గర ఉన్నాము. సో ఇప్పుడు నేను మా andrology lab చూపిస్తాను. ఇది మా ఐవీఎఫ్ ల్యాబ్లో ఉన్న ఆండ్రాలజీ డిపార్ట్మెంట్. అయితే ఆండ్రాలజీ రూమ్లో యూజువలీ మేము అన్ని సెమెన్ ప్రాసెసింగ్ చేస్తూ ఉంటాము అండ్ సెమెన్ కౌంట్ కూడా చేస్తాం. అయితే ఆండ్రాలజీ ల్యాబ్లో ఫస్ట్ ఇది లామినార్ ఎయిర్ ఫ్లో అని అంటాము. ఈ లామినార్ ఎయిర్ ఫ్లో అంటే ఇక్కడ లోపల దీనిపైన మైక్రోస్కోప్, ఇంకొకటి ట్యూబ్ బ్లాక్ అంటే వార్మర్ని ప్లస్ టెంపరేచర్ సెటప్ని, సెమెన్ శాంపిల్స్ని అన్నీ ప్లేస్ చేసుకునే ఏరియా. అండ్ యూజువలీ దీనిపైన కొంచెం లైట్ సిస్టమ్స్ కూడా ఉంటాయి. అయితే ఈ పైన యూవీ లైట్ కూడా ఏమన్నా దీనిపైన ఉండే డస్ట్ని కానీ మొత్తము క్లియర్ చేస్తుంది. అండ్ ఇది మానిటర్ మైక్రోస్కోప్కి కనెక్ట్ అయి ఉంటుంది. యూజువలీ అందరూ ఇలా స్క్రీన్కి అటాచ్ అయ్యే మైక్రోస్కోప్ తీసుకోరు, దీన్ని ట్రైనాక్యులర్ మైక్రోస్కోప్ అని అంటాము. ఇదేంటంటే లోపల మనం చూసే ఇమేజ్, ఈ కింద ఏదైతే లెన్స్లలో మీరు ఇమేజ్ సెమెన్ శాంపిల్ చూస్తున్నారో ఆ ఇమేజ్ని మ్యాగ్నిఫై చేసి, అంటే పెద్దగా చేసి ఈ స్క్రీన్లో చూపిస్తుంది. అయితే ఫస్ట్ మేము సెమెన్ అనాలిసిస్, సెమెన్ కౌంటింగ్, ఇప్పుడు పేషెంట్ ఇచ్చిన శాంపిల్స్ ఇలా వాళ్ళ కంటైనర్స్ పైన నేమ్ రాసి పెట్టుకుంటాము ఏ పేషెంట్కి తగ్గట్టు. ముగ్గురు పేషెంట్స్ మా దగ్గర ఇవాళ సెమెన్ అనాలిసిస్ ఇచ్చారు. అయితే ఈ ముగ్గురు పేషెంట్స్ యొక్క సెమెన్లో వాళ్ళ కౌంట్ ఏంటి, వాళ్ళ మొటిలిటీ ఎలా ఉందో చూద్దాము. కొని వాళ్ళకి సపరేట్ ట్యూబ్స్ కూడా పెట్టుకుంటాము. అయితే దీనికి కావాల్సింది ఏంటంటే ముందుగా మనకు ఒక స్లైడ్ కావాలి. సో ఒక స్లైడ్ తీసుకున్న తర్వాత కొన్ని కవర్ స్లిప్స్ పెట్టుకుంటాము. డ్రాప్ వేసిన తర్వాత అది పక్కకు పడిపోకుండా దాన్ని కరెక్ట్గా మెయింటైన్ చేసేది యూజువలీ ఈ కవర్ స్లిప్ అంటాము. దీన్ని తీసుకుంటాం. అయితే ఫస్ట్ ఈ పేషెంట్ శాంపుల్ తీద్దాము. ఈ పేషెంట్ శాంపుల్ ఇచ్చి ఒక ఇరవై నిమిషాలు అవుతుంది. ఇరవై నిమిషాలలో వాళ్ళది యూజువలీ ఇలా శాంపుల్ తీసుకున్న తర్వాత డ్రాప్ బై డ్రాప్ పడుతుందా లేదా అనేది చెక్ చేసుకుంటాము. యూజువలీ ఇలా డ్రాప్ బై డ్రాప్ పడుతుంది అంటే బాగా లిక్విఫై అయినట్టు. సో ఈ శాంపుల్ టెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నట్టు అండ్ ఈ శాంపుల్ ప్రాసెస్ చేయడానికి కూడా రెడీగా ఉన్నట్టు. ముందుగా ఈ పేషెంట్ శాంపుల్ని టెస్ట్ చేద్దాం. కొని ఈ స్లైడ్ని యూజువలీ ఇలా మైక్రోస్కోప్ కింద పెట్టి ఫోకస్ చేస్తాము. అయితే ఫోకస్ చేసిన తర్వాత మళ్ళీ మనము పేషెంట్స్కి ఏమైనా చూపించాలి అని అనుకుంటే ఇలా స్క్రీన్ పైన పెట్టి చూస్తాము. ఈ మైక్రోస్కోప్లో అసెస్ చేసేది ఒకసారి ఈ ఐపీస్ నుంచి మీరు చూడండి.
ఇప్పుడు మీరు చూస్తుంది ఐపీస్లో ఉన్న స్పర్మ్స్. అయితే ఈ సెమెన్ శాంపుల్లో ఈ స్పర్మ్స్ అనేవి చాలా అతి వేగంగా ఉన్నాయి. ఇది నార్మల్ శాంపుల్ లాగా తీసుకుంటాం. ఈ సెమెన్ శాంపుల్ని మీరు ఇప్పుడు స్క్రీన్లో కూడా జూమ్ చేసినప్పుడు చూడొచ్చు. మనం ఇందాక లెన్స్లో చూసినప్పుడు ఓన్లీ ఎంత కౌంట్ అనేది చూస్తున్నాము. అయితే ఈ మనము మ్యాగ్నిఫికేషన్ అయిపోయిన తర్వాత స్పర్మ్ యొక్క స్ట్రక్చర్ అంటే తల, మెడ, తోక ఇవన్నీ ఎన్ని స్పర్మ్స్ ఉన్నాయి అనేది ఇంకా క్లియర్గా కనపడుతుంది. కాబట్టి మనం మార్ఫాలజీ చూసేటప్పుడు ఈ ట్రైనాక్యులర్ లెన్స్ నుంచి చూస్తే ఇంకా చాలా క్లియర్గా తెలుస్తుంది.
మనం థర్డ్ పేషెంట్ యొక్క శాంపుల్ చూద్దాము. ఈ శాంపుల్ అనేది కంప్లీట్గా లిక్విఫై ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత అయ్యింది. ఇంకా కూడా జిగుటుగా అయితే ఈ శాంపుల్ లేదు. సో ఎందుకంటే ఫార్టీ మినిట్స్ కన్నా ఎక్కువ పెట్టాము. ఈ పేషెంట్ యొక్క శాంపుల్ మనం టెస్ట్ చేద్దాం ఎలా ఉందో. నేను ఒక డ్రాప్ వేసుకున్నాను. సో ఈ పేషెంట్ యొక్క శాంపుల్ని మీరు ఒకసారి చూడొచ్చు. ఇవన్నీ పెద్దగా ఉండే ఇది ఈ శాంపుల్ మూడో పేషెంట్కి సంబంధించింది. అయితే ఈ పేషెంట్ శాంపుల్లో మనం ఏమి సెమెన్ అంటే సెమెన్ తీసుకున్నాం కానీ అందులో ఏ మాత్రం శుక్రకణాలు అనేవి లేవు. అంటే స్పర్మ్స్ అనేవి ఒక్కటి కూడా కనిపించడం లేదు. ఇందులో కొన్ని ఎపిథీలియల్ సెల్స్, డెబ్రిస్ ఇవన్నీ ఉన్నాయి. అయితే అక్కడక్కడ ఏదన్నా చనిపోయిన ఒక స్పర్మ్ లాగా కనిపిస్తుంది అంతే. అయితే ఈ పేషెంట్కి ఆల్మోస్ట్ జీరో అనే చెప్పుకోవచ్చు. ఈ ఈ శాంపుల్ అజోస్పర్మియా. ఈ కండిషన్ ఉంటే మనం అజోస్పర్మియా అనే అంటాము. వాళ్లకు ఎందువలన వచ్చాయి అనేది ఒకసారి మేము హార్మోన్ టెస్ట్లు అన్నీ చేపించిన తర్వాత.
స్కానింగ్ కూడా చేస్తాము. స్కానింగ్లో ఏమన్నా బీజాల వాపు అలా ఉన్నాయా చెక్ చేసుకుంటాము. ఒకవేళ వాళ్లకు అబ్స్ట్రక్షన్ లాంటివి ఏమీ జరగట్లేదు, అక్కడ శుక్రకణాలు వచ్చే దారిలో ఏదన్నా గడ్డల్లాగా ఉన్నాయని ఏమీ లేకపోతే అప్పుడు వాళ్ళకు టీసా ప్రొసీజర్ అనే ప్రొసీజర్ ద్వారా, సర్జికల్ ప్రొసీజర్ అంటాము, దాని ద్వారా శుక్రకణాలు అనేవి లోపల వాళ్ళ బీజాల్లో నుంచి తీసి మేము ఐవీఎఫ్లో వాళ్లకు ప్రెగ్నెన్సీ రావటానికి ట్రై చేస్తాము. ఈ శుక్రకణాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఒకవేళ మీకు ఏమైనా ఉంటే సెమెన్ అనాలిసిస్ రిపోర్ట్స్లో ఒకవేళ మీ సెమెన్ కౌంట్ చాలా తక్కువగా ఉండి మొటిలిటీ చాలా తక్కువగా ఉంటే ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. Tina fertility and I V F centre, Mahabubnagar.